Hi hello welcome back to mask dot com. And ఇవాళ మళ్ళీ వచ్చామండి మనం కొత్త gaming updates and gaming న్యూస్లో. అయితే చిన్న చిన్న అప్డేట్స్ ఉన్నాయి ఇవాళ, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ చెప్పాలంటే నాలుగు ఐదు అంతే ఉన్నాయి. కాకపోతే వీడియో అనేది చేయాలి కాబట్టి ఖచ్చితంగా చేస్తాను, గేమింగ్ అప్డేట్స్ చేయాలి కాబట్టి. అండ్ ఇవాళ గేమింగ్ న్యూస్లో చూసుకుంటున్నాం Borderlands four Borderlands four game తెలుసు కదండి. బార్డర్ ల్యాండ్స్ ఫోర్ గేమ్ మనం ట్రైలర్ అయితే చూసాము. అయితే దాని ప్రీ ఆర్డర్స్ అయితే స్టార్ట్ చేశారు రీసెంట్గా, అంటే ఇవాళ స్టార్ట్ చేశారు. అండ్ అది వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ సెవెంటీ డాలర్స్ అని చెప్తున్నారు, సెవెంటీ డాలర్స్కి రిలీజ్ చేశారు. అండ్ అలాగే ఈ గేమ్ వచ్చేసి మనకి ట్వెల్త్ సెప్టెంబర్ రిలీజ్ అవుతుందండి ఈ ఇయర్లో. అండ్ అలాగే దీంతో పాటు స్టాండర్డ్ ఎడిషన్ కాకుండా మనకి deluxe edition, super deluxe editions కూడా రిలీజ్ చేశారండి. డీలక్స్ ఎడిషన్ వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ రిలీజ్ చేశారు. అండ్ దీనికి మనకి బోనస్ డిఎల్సి ప్యాక్ అనేది వస్తున్నారు. అండ్ సూపర్ డీలక్స్ డిఎల్సి ప్యాక్లో మనకి కొత్త స్టోరీ లైన్ అనేది, అలాగే దాంతోపాటు రీజియన్స్ అనేది ఎక్కువ రిలీజ్ చేస్తామని రిలీజ్ చేస్తున్నారు. సో ఎవరన్నా ఉంటే కనుక బార్డర్ ల్యాండ్స్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు ప్రీ ఆర్డర్ చేసుకోవడానికి వాళ్ళ అవకాశం ఉందండి, వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ప్రీ ఆర్డర్ చేసుకున్న ఎవరైనా ఉంటే కనుక. అండ్ ఇవాళ సెకండ్ న్యూస్ చూసుకుంటే కనుక ఫోర్ట్ నైట్ గురించి అండి. ఫోర్ట్ నైట్లో మనకి బ్లిట్స్ రాయల్ అనే కొత్త మోడ్ అనేది యాడ్ చేస్తున్నారండి. ఫోర్ట్ నైట్లో బ్లిట్స్ రాయల్ అనే కొత్త మోడ్ అనేది రిలీజ్ చేస్తున్నారు మొబైల్లోకి. అంటే మొబైల్కి ఆడడానికి బాగా యూజ్ అవుతుందని చెప్తున్నారు. అంటే చాలా చిన్నదన్నమాట టైం లిమిట్ అనేది, ఓన్లీ ఫైవ్ మినిట్స్లోనే ఫైవ్ మినిట్స్లో ఒక మ్యాచ్ అనేది కంప్లీట్ అయిపోయేటట్టుగా రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇది మెయిన్గా మొబైల్ ప్లేయర్స్ కోసం రిలీజ్ చేసినా సరే అన్ని ప్లాట్ఫామ్స్లో అయితే ఉంటుందని, అవైలబిలిటీ ఉంటుంది అంటున్నారు. సో ఎవరన్నా మొబైల్ ఆడే వాళ్ళు ఉంటే కనుక ఫోర్ట్ నైట్ వాళ్ళు చెక్ చేయండి, ట్రై చేయండి ఈ మోడ్ అనేది. అండ్ అలాగే దీంతో పాటు ఈ మంత్ ఈ మంత్ జూన్ ఎయిటీన్త్ కూడా కొన్ని అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. దీంట్లో లీగో ఫోర్ట్ నైట్ ఎక్స్పెడిషన్స్ అనేది కూడా ఈ మంత్ జూన్ ఎయిటీన్త్ యాడ్ చేస్తున్నారు ఈ అప్డేట్, నెక్స్ట్ వచ్చే అప్డేట్లో మనకి ఫోర్ట్ నైట్లో. అదే ఇది ఫోర్ట్ నైట్ సంబంధించిన న్యూస్ అండి ఇవాళ. అండ్ నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే కనుక మనం నెక్స్ట్ న్యూస్ మనకు వచ్చేసి స్విచ్ టు పోకెమాన్ గేమర్స్ గురించి అండి. అంటే స్పెసిఫిక్గా పోకెమాన్ గేమ్ స్విచ్లో ఆడే వాళ్ళ కోసమే అన్నమాట ఈ న్యూస్. ఏంటంటే పోకెమాన్ గేమ్ సంబంధించిన ఫైల్స్ ఏవైతే సేవ్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవి స్విచ్ టూకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొన్ని ఫైల్స్ అయితే పోతున్నాయి, మిస్ అవుతున్నాయి అని చెప్తున్నారు. అండ్ అలాగే రెడిట్లో ఏంటంటే ఒక ప్లేయర్ ఒక ప్లేయర్ ఏంటంటే పోస్ట్ చేశారన్నమాట ఇలాగ వాళ్ళ ఫైల్స్ ఇంచుమించు. అయితే ఆల్రెడీ చెప్పాను కదా, పోకెమాన్ గేమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డేటా స్విచ్ నుంచి స్విచ్ టూకి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు కొన్ని ఫైల్స్ అయితే మిస్ అవుతున్నాయని చెప్తున్నారు. అంటే ఇంచుమించు వాళ్ళు చాలా రోజుల నుంచి కలెక్ట్ చేసిన పోకెమాన్స్ కానీ, ఈ చేసిన మిషన్స్ కానీ, లేకపోతే చేసుకున్న అప్డేట్స్ కానీ అన్ని మిస్ అవుతున్నాయని చెప్తున్నారు. సో వాళ్ళు ఎవరైనా ఉంటే చెక్ చేసుకోండి. అండ్ అలాగే ఇది ఓన్లీ పోకెమాన్ గేమర్స్ గేమ్స్ కనే కాదు, మెయిన్గా పోకెమాన్ గేమ్స్ అంటే అండ్ మిగతా మారియో కార్ట్ గేమ్కి అండ్ జెల్డా గేమ్స్ కూడా రిపీట్ అవుతుందని చెప్తున్నారు. కానీ దాంట్లో చాలా తక్కువ ఉంది పాసిబిలిటీ అనేది. అయితే పోకెమాన్ గేమ్కి ఎక్కువ ఉందని చెప్తున్నారు. అండ్ దీనికి ఒక రకంగా మనకి సాల్వింగ్ ఏంటంటే, అలా సాల్వేషన్ ఎలాగంటే కంపెనీ వాళ్ళకి రిపోర్ట్ చేస్తే వాళ్ళు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉందంటున్నారు. సో ఎవరన్నా కనుక అలా డేటా పోగొట్టుకుని ఉంటే కనుక కంపెనీ వాళ్ళని మెయిల్ చేయండి, వాళ్ళని సపోర్ట్ తీసుకోండి అండ్ మీ డేటా మీరు తెచ్చుకోవచ్చు. అండ్ అలాగే చూసుకుంటే ఇవాళ F B C fire break game launch అయిందంటే రిలీజ్ అయింది. అండ్ ఆల్రెడీ మాట్లాడుకున్న ఈ లాస్ట్ టూ వీడియోస్లో ఒక టూ వీడియోస్లో మాట్లాడుకున్నాం దీని గురించి, లాంచ్ గురించి. అయితే అది ఇవాళ రిలీజ్ అయింది. అయితే ఇదేంటంటే మెయిన్గా మనకి ఫైర్ ఫైటర్ స్టైల్ గేమింగ్ అనమాట. ఫైర్ ఫైటర్స్కి కొత్త అంటే ఒక త్రీ స్కిల్స్ అనేది ఇచ్చారు. అండ్ దాన్ని యూజ్ చేసుకొని గేమ్ అనేది రన్ చేయడం జరుగుతుంది అనమాట. ఆ త్రీ స్కిల్స్ ద్వారానే. ఆ త్రీ త్రీ స్కిల్స్ ఏంటంటే మనకి ఫస్ట్ వచ్చేసి కిక్స్ కిక్స్ అండి. దాని తర్వాత మళ్ళీ సెకండ్ వచ్చేసి స్ప్లాష్ అండ్ అలాగే థర్డ్ వచ్చేసి జంప్ కిక్స్ అండి. ఈ కిక్స్ని మనం క్లాసెస్ లాగా డివైడ్ చేసుకుని వాళ్ళు రన్ చేస్తున్నారండి గేమ్ అనేది. అయితే ఈ త్రీ ప్లేయర్స్ అని తెలుస్తుంది ఈ కిట్స్ ద్వారా. అంటే ముగ్గురు మూడు క్లాసులు తీసుకుని క్లాస్ కిట్స్ తీసుకుని దాన్ని బట్టి మనం గేమ్ అనేది ప్రొసీడ్ చేయాల్సి ఉంటుంది. అయితే కొత్త కొత్త లెవెల్స్ ఇంకా యాడ్ చేయాల్సింది అయితే ఉంది. ఇవాళ వరకు ఏంటంటే అంత ఇంట్రెస్టింగ్గా లేదని చెప్తున్నారు, కానీ జస్ట్ స్టార్టింగ్ లెవెల్ వరకు కాబట్టి సో కొంచెం పర్లేదు బాగానే ఉంది గేమ్ అంటున్నారు. బట్ ఇంకా లాంగ్ టర్మ్లో కొత్త కొత్త అప్డేట్స్లో కొత్త కొత్త రీజియన్స్ అండ్ ఈ మ్యాప్స్ యాడ్ చేసినప్పుడు ఇంకా ఫ్యాన్ బేస్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. అయితే గేమ్ ప్లే సంబంధించి కొన్ని పిక్స్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను. అండ్ నెక్స్ట్ న్యూస్ వచ్చేసి మనకి నింటెండో స్విచ్ టూలో అప్కమింగ్ టెక్స్ గేమ్ గురించి అండి. జెక్స్ ట్రైలాజీ గేమ్ అనేది మన నింటెండో స్విచ్ టూలో కూడా అవైలబిలిటీ ఉంటుందని చెప్తున్నారు, రిలీజ్ చేస్తారని చెప్తున్నారు. కాకపోతే అది ఎప్పుడు ఏంటనే డీటెయిల్స్ సరిగ్గా తెలియదు. సో దాని గురించి ఏమైనా వెయిట్ చేయాల్సిందే. అండ్ ఇవాళ ఫైనల్గా చూసుకుంటే కనుక మనకి ఇవాళ గేమ్ ట్రైలర్స్ రిలీజ్ అయినాయి అండి. ఒక త్రీ ట్రైలర్స్ రిలీజ్ అయింది. అండ్ దాంట్లో దాని గురించి మనం ఆల్రెడీ ఒక చిన్న టాపిక్ మాట్లాడుకున్నాం, అంటే జస్ట్ ఆ జెక్స్ గురించి నింటెండో స్విచ్ టూలో రిలీజ్ అవుతుందని చెప్పాను కదా, దానికి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు యూట్యూబ్లో. అండ్ ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సెకండ్ గేమ్ ఇవాళ రిలీజ్ ట్రైలర్ రిలీజ్ అయిన సెకండ్ గేమ్ ఏంటంటే మనకి ఫైట్ లైట్ వాన్గార్డ్ అండి. ఫైట్ లైట్ వాన్గార్డ్ సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. అండ్ దీని గురించి కూడా మన యూట్యూబ్లో చెక్ చేసుకోండి ట్రైలర్ ఫుల్ ట్రైలర్. అండ్ అలాగే దీని గురించి మన తర్వాత అప్కమింగ్ వీడియోస్లో మాట్లాడుకుందాం ఈ గేమ్ గురించి కూడా. రిలీజ్ అయిన థర్డ్ గేమ్ ట్రైలర్ ఏంటంటే హెల్ బ్రేక్ అండి. అండ్ దీనికి సంబంధించిన ట్రైలర్ కూడా ఇవాళ రిలీజ్ చేశారు. అండ్ దీనికి సంబంధించింది కూడా ట్రైలర్ ట్రైలర్ చెక్ చేసుకోండి యూట్యూబ్లో. అండ్ ఈ గేమ్ సంబంధించింది ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉందాం వీడియోస్లో. అండ్ ఇవాళ ఎఫ్బీసీ ఫైర్ బ్రేక్ గురించి మాట్లాడుకున్నట్టుగా అండ్ అప్కమింగ్ అప్డేట్స్ దాంట్లో సంబంధించిన గేమ్ అప్డేట్స్ కానీ ఉన్నా సరే దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అండ్ ఇవాళకి ఇవే అండి గేమింగ్ అప్డేట్స్. ఇప్పుడు చూసినందుకు thank you. And next మళ్ళీ gaming updates and gaming news కోసం రేపు గేమింగ్ న్యూస్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.